నేను వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ని. నా పేరు వచ్చి షేక్ జుబేర్. నేను మన సూపరింటెండెంట్ గారు మన షేక్ అహ్మద్ బాషా, ఈయన కూడా ఇన్స్పెక్టరే. చూడండి, ఇప్పుడు మన చైర్మన్ సారు ప్రొసీడింగ్ ప్రకారం మాకు డిఎంలో తీసుకోమని మాకు ఇది ఇచ్చారు, సార్ గారు ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ ప్రకారము మేము ఈరోజు 12వ తారీఖున మేము ఇక్కడికి వచ్చి 4ంటికి వచ్చి మేము వీళ్ళ దగ్గర ఛార్జ్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. ఫైల్ నంబర్ 18 వక్ఫ్ మాస్క్ PKM 81, తేదీ 12/2/2025. ఆంధ్రప్రదేశ్ స్టేట్ వక్ఫ్ బోర్డు విజయవాడ ఆదేశాల మేరకు సదరు చిన్న మసీదు, చోటీ మసీద్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు వారి ఆదేశాల మేరకు జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ అయిన మేము ఇద్దరము సదరు మసీదును, దాని అనుబంధం ఆస్తులను direct management Andhra Pradesh state Waqf board ఆధీనంలో సంబంధిత రెవెన్యూ, పోలీసు, మసీదు ముసలీలు వారి ఆధ్వర్యంలో తీసుకోబడినది. ఈ రోజు నుండి మసీదు లావాదేవీలు, ఇతర వ్యవహారాలు, టోటల్ ఈ మసీద్కి సంబంధించి 24 షాపులు ఉన్నాయి. ఆ షాపుల అద్దెలు వసూలు మరియు ఇమాం మరియు మౌజన్ల జీత భత్యాలు మరియు మసీదు కావలసిన బాగోగులు అన్ని వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో జరుగునని ఏవనది ముసలీలకు తెలియజేయడమైనది. దీని మీద ఎవరికైనా ఏ విధమైన సమాచారం కావలసిన దిగువ తెలిపిన జిల్లా వక్ఫ్ బోర్డు ఇన్స్పెక్టర్ గారికి సంప్రదించడం కోరడమైనది. అంటే ముందు డైరెక్ట్ మేనేజ్మెంట్లో తీసుకున్నాము. ఈ ప్రజెంటు ఆఫ్టర్ మన సిఓ గారికి తెలియపరిచి వాళ్ళు డేట్ ఫిక్స్ చేస్తారు హెడ్ ఆఫీస్ నుంచి. ఓకే, ఎలక్షన్ సంబంధించి కాంప్లెక్స్లోని మొత్తము అద్దె రావాల్సింది 78,88,750 రూపాయలు టోటల్ అమౌంట్ చేతికి రావాలి. ఇంత బ్యాలెన్స్ మసీద్ కింద షాప్ల వాళ్ళ దగ్గర ఆగి ఉంది.
అది ఎప్పటి నుంచి రావాలి?
సార్, అంటే ఎప్పటి నుంచి మీకు?
ఎన్ని సంవత్సరాల నుంచి రావాలి?
పెండింగ్లో ఉన్నాయి.
పెంచిన అద్దె కాకుండా.
ఇప్పుడు మీ హాదీలో చేసిన వసూలు చేస్తారు సార్ అది ఏమన్నా?
మేము ఇది కూడా వెరిఫికేషన్ చేసుకొని, అది పోలీస్ కంట్రోల్లో పెట్టుకొని, మేము సిఓ గారిని తెలియపరచుకొని వసూలు చేయించుకుంటాం.